Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్లో కూడా గ్రూప్ లింక్స్ ద్వారా జాయిన్ అవ్వండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించి ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనం దాదాపు ఒక 4-5 ఇయర్స్ నుంచి ఎక్కువగా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షల్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించిన బ్రాంచ్ విపరీతమైన డిమాండ్ పలుకుతూ ఉంది. అంటే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాసే వాళ్ళలో దాదాపు 60 to 70% విద్యార్థులు CSE వైపే చూస్తూ ఉన్నారు. మరి ఒకప్పుడు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్సు మాత్రమే ఉండేది. గత 3-4 ఇయర్స్ బ్యాక్ మన ప్రభుత్వం కానీ వివిధ జాతీయ విద్యా సంస్థలు కానీ కంప్యూటర్కి సంబంధించి వివిధ అనుబంధ బ్రాంచ్లు కూడా ప్రారంభం చేశాయి. మరి ఇప్పుడు చాలామంది విద్యార్థులు కంప్యూటర్ సైన్స్ అనుబంధ బ్రాంచ్ల వైపు కానీ లేదా కంప్యూటర్ సైన్స్ కోర్ బ్రాంచ్ వైపు మాత్రమే చూడడం జరుగుతుంది. మిగతా సీట్లకు, మిగతా బ్రాంచ్లకు తక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. కానీ విద్యార్థికి మంచి టాలెంట్ ఉంటే ఏ బ్రాంచ్ అయినా విద్యార్థి రాణించగలుగుతాడు. మరి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో చాలా వరకు అలైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది. ఆ అలైడ్ బ్రాంచెస్లో ప్రధానంగా మనం కొన్ని అలైడ్ బ్రాంచెస్ చూసినట్లయితే CSM computer science and machine learning కానీ, computer science and data science CSD కానీ, CSC computer science and cyber security లాంటి బ్రాంచ్లు కానీ, CSB computer science and business system కానీ, లేదా CS IoT internet of things బ్రాంచ్లు కావచ్చు, లేదా computer science plain branch only CS branch కూడా కొన్ని కాలేజీల్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. Computer science and information technology CSI branch కూడా ఉండింది. మరి ఇవే కాకుండా ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లు కూడా చాలా వరకు కాలేజీలో ప్రారంభించడం జరిగింది. చాలా వరకు ఐఐటీస్లో కూడా ఈ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయి. మరి ఐఐటీస్లో అయితే ప్రధానంగా ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కావచ్చు, ఏఐ కావచ్చు, మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ బ్రాంచ్లు కూడా కొంత ట్రెండింగ్లో ఉన్నాయి. మరి మిగతా కంప్యూటర్ అలైడ్ బ్రాంచ్లో చూసినట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేదా artificial intelligence and machine learning AIM కానీ, తర్వాత artificial intelligence and data science AID కానీ, రీసెంట్లీగా కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, కొన్ని జాతీయ విద్యా సంస్థలు కూడా కంప్యూటర్ సైన్స్ సంబంధించి రోబోటిక్స్ లాంటివి కావచ్చు, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేటిక్స్ సంబంధించినవి కావచ్చు, చాలా వరకు కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచ్ ఎక్కువగా పెంచుకొని వాటివైపు విద్యార్థులను ఆకర్షిస్తున్నాయి.
మరి ఓవరాల్గా ఈ బ్రాంచెస్లో ఏ బ్రాంచ్ వచ్చినా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్గానే పరిగణించవచ్చు. మరి చాలామంది విద్యార్థులు only course computer science engineering మాత్రమే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనే యొక్క ఉద్దేశంతో ఉండేవాళ్ళు. కానీ కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచ్లో ఏది తీసుకున్నా మీరు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించిన బ్రాంచ్గానే పరిగణించవచ్చు. భవిష్యత్తులో వీటి యొక్క అవసరం దృష్ట్యా చాలా వరకు ఇంజనీరింగ్ విద్యా సంస్థలు ఈ యొక్క బ్రాంచెస్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాయి. ఈ బ్రాంచెస్లో సీట్లు ఒకే బ్రాంచ్లో సీట్లు పెరగవు కాబట్టి ఇలా కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ పేరుతో విద్యా సంస్థలు, ఇంజనీరింగ్ విద్యా సంస్థలు సీట్లు పెంచుకోవడం మనం చూస్తూ ఉన్నాం. మరి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లేదా అలైడ్ బ్రాంచెస్కు ఇంత డిమాండ్ ఎందుకు ఉంటుంది అంటే గత 3-4 ఇయర్స్ వరకు కూడా చాలా వరకు సాఫ్ట్వేర్ ఉద్యోగాల రీత్యా మంచి demand computer science and engineering ఉండేది. కానీ గత 2 సంవత్సరాలు కొంత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తగ్గిపోవడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ కావచ్చు లేదా మిగతా కావచ్చు. మనకు గతంలో లాస్ట్ ఇయర్ చూసినట్లయితే చాలామంది విద్యార్థులు CSE, CSE allied బ్రాంచ్తో పాటు మీకు ఈసీ బ్రాంచ్ని కూడా చాలామంది ఎంచుకోవడం జరిగింది. ఎలక్ట్రికల్ బ్రాంచ్ని కూడా టాప్ కాలేజ్లో ఎంచుకోవడం జరిగింది. అంటే మారుతున్న పరిణామాల దృష్ట్యా విద్యార్థులు దాదాపు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రమే కాకుండా టాప్ కాలేజీలో వేరే బ్రాంచ్లు వచ్చిన విద్యార్థులు తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ బ్రాంచ్కి సంబంధించి మీరు నిష్ణాతులు అయిపోతే ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మరి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బ్రాంచ్లకు ఇప్పటికీ విపరీతమైన డిమాండ్ ఉండడానికి కారణం ఏంటంటే రెసిషన్ కూడా మళ్ళీ కొంచెం కొంచెం తగ్గుతూ మళ్ళీ ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉండడం. మరి ఖచ్చితంగా ఈ జాబ్స్ అయితే తొందరగా సెటిల్ అవ్వచ్చు అనే ఒక కోరిక విద్యార్థుల్లో కానీ తల్లిదండ్రుల్లో కానీ ఉండడం, వీటి దృష్ట్యా ఈ కోర్సులకు డిమాండ్ వస్తూ ఉంది. కౌన్సిలింగ్ ముందు మరి ఈ కోర్సులు కూడా ఎట్లా ప్రయారిటీ ఆర్డర్లో ఉంచుకోవాలి, ఎట్లా మనం ప్రయారిటీ ఆర్డర్లు పెట్టుకోవాలని కూడా మనకు ఈ యొక్క కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచ్లోనే ప్రయారిటీ ఆర్డర్ కూడా మీకు కౌన్సిలింగ్ సమయంలో తెలియజేయబడుతుంది. కాబట్టి కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ ఏ వచ్చినా మీరు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బ్రాంచ్గానే భావించవచ్చు. దానికి రిలేటెడ్ IT branch కూడా ఉంది. చాలా వరకు కొన్ని తెలంగాణ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో IT బ్రాంచ్ని తీసేసి మళ్ళీ ఈ యొక్క అలైడ్ బ్రాంచెస్ డేటా సైన్స్ కానీ మెషిన్ లెర్నింగ్ కానీ అలాంటి బ్రాంచులు కాలేజెస్ పెంచుకుంటూ ఉన్నాయి. నిజానికి IT కూడా చాలా మంచి బ్రాంచ్. ఇది కూడా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్తో ఈక్వల్గా డిమాండ్ ఉన్న బ్రాంచ్. కాబట్టి ఐటీని కూడా మీరు ఎంచుకోవచ్చు. ఇది CSE allied బ్రాంచెస్కు సంబంధించిన సమాచారం. Thank you.